omshanti. ఈరోజు మమ్మ యొక్క యాభై రెండు విశేషతల్లోని నలభై ఐదవ నలభై ఆరవ పాయింట్స్ తెలుసుకుందాము. అందులోని నలభై ఐదవ పాయింట్, మమ్మాలో ఇదొక విశేషత కూడా ఉండేది. వారు ఎప్పుడు ఎవరికి ఈ సమయానికి రండి అని సమయం ఇచ్చి కలిసేవారు కాదు. ఏ పిల్లలు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా కావాలనుకుంటే కలవచ్చు. మమ్మ యొక్క ఈ వ్యవహారము లేదా ఈ పాత్ర అసాధారణంగా ఉండేది. మిగతా వాళ్ళు చాలా నవ్వేవారు, ఆహ్లాదంగా ఉండేవారు, రమణీయతలోకి వచ్చేవారు. కానీ మమ్మ ఎప్పుడు అలా కాదు. మమ్మ కూడా నవ్వేవారు, కానీ ఎవరికీ అస్సలు ఏర్పడేదే కాదు. శబ్దరహితంగా నవ్వేవారు. మధురమైన చిరునవ్వు ఉండేది. జ్ఞానము, ధ్యానము, యోగము తప్ప ఇంకే దాంట్లోనూ ఆసక్తి ఉండేది కాదు. ఇతరులు బాబాతో ఆడుకునేవారు, రాస్ చేసేవారు. కానీ మమ్మ అలా కాదు. దీని యొక్క అర్థం మమ్మ అన్ని విషయాల్లో వేరుగా ఉండేవారని కాదు. మమ్మ అన్ని కార్యాలలో, ఉదాహరణకు పిక్నిక్, తిరగడం, ఆట పాట అన్నింట్లో వెళ్ళేవారు. కానీ తమ పురుషార్థంలో నిమగ్నమై ఉండేవారు. మమ్మ అన్ని కార్యకలాపాలను సాక్షిగా చూసేవారు. ఈ విధంగా మమ్మ యొక్క స్వపురుషార్థం చాలా తీవ్రంగా ఉండేది. మమ్మ ఎప్పుడూ తన పురుషార్థంలో నిర్లక్ష్యం వహించలేదు. నలభై ఆరవ పాయింట్, మమ్మ చూసే విధానమే విచిత్రంగా ఉండేది. ఏ విధంగా అయితే బాబా మమ్మల్ని చూసేవారో మేము బాబాని చూడగానే అన్నీ మర్చిపోయేవారిమి. ఒక్క అతీంద్రియ అనుభవంలో వెళ్ళిపోయేవారిమి. అదేవిధంగా మమ్మ యొక్క ఫేస్లో ఎంత ఆత్మీయత ఉండేదంటే ఎదురుగా ఉన్న వ్యక్తి తనని ఈ ప్రపంచానికి అతీతంగా అనుభవం చేసేవారు. మమ్మ అయినా బాబా అయినా ఇద్దరిలో ఎవరు మాకు యోగం చేయించినా మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, ఎక్కడో దూరం వెళ్ళిపోయేవారిమి, అనుభవాలలో మునిగిపోయేవారిమి. ఆ సమయంలో మాకు మేము పరంధామంలో ఉన్నామని ప్రాక్టికల్గా అనుభవం అయ్యేది. నాలుగైదు గంటల వరకు కూడా మేమందరము మరియు మమ్మ బాబా ఒకే ముద్రలో కూర్చొని యోగం చేసేవారిమి. శరీర కదలిక కొద్దిగా కూడా ఉండేది కాదు. ఓం శాంతి.